కాంగ్రెస్ పార్టీ ఇంకా కాలం చెల్లిన ఆలోచనల్ని చేస్తూ ఉంది. మనకు స్వాతంత్రం వచ్చి 1947 ఆగస్టు 15, ఆ తర్వాత రాజ్యాంగం ఒక 3 years పాటు రాజ్యాంగం మీద వర్క్ చేశారు. రాజేంద్ర ప్రసాద్ కమిటీకి చైర్మన్ గాను, డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ అంబేద్కర్ గాను. అలాంటి అంబేద్కర్నే ఓడించిన చరిత్ర కాంగ్రెస్కు ఉంది. అయితే ఆ తర్వాత అంబేద్కర్ గారు సామాజికంగా వెనకబడిన వర్గాలు, వెలివేయబడిన వర్గాలకి రిజర్వేషన్లు కల్పిస్తే వాళ్ళు సమాజంలో కలిసిపోతారు, మిగతా వాళ్ళతో ఆర్థికంగాను సామాజికంగాను సమానత్వం వస్తుందని చెప్పేసి ఆయన అప్పుడు రిజర్వేషన్ స్టార్ట్ చేశారు. అది ఆయన స్టార్ట్ చేసినప్పుడు కేవలం ఒక 10 సంవత్సరాలు సరిపోతుంది, ఈ 10 సంవత్సరాల్లోనే మనకి ఈ యొక్క ఆలోచన వల్ల మార్పు వస్తుంది అనుకున్నారు. కానీ అది ఒక ఓటు బ్యాంకు రాజకీయంగా మారి ఇప్పుడు 70 సంవత్సరాలుగా అది అమలవుతూ ప్రతిసారి దానికి సంబంధించిన ఒక వివాదం బయటకు వస్తూనే ఉంది. ఇప్పుడు తాజాగా కాంగ్రెస్ పార్టీ మేము అధికారంలోకి వస్తే ప్రైవేటు సంస్థల్లో కూడా రిజర్వేషన్లు అమలు చేస్తాం అని చెప్తుంది. అసలు ప్రైవేటు సంస్థల్లో రిజర్వేషన్ అమలు చేయడం సాధ్యమా? ఈరోజు అంతా కూడా కంప్యూటర్ యుగం అయిపోయింది. కంప్యూటర్ కంపెనీలన్నీ కూడా క్షణాల్లో వేలాది మందిని తీసేస్తున్నాయి. ఎంతమందిని తీసుకున్నప్పుడు కూడా వాళ్ళు పెర్ఫామ్ చేయకపోయినా, వాళ్ళ కంపెనీకి ఏమాత్రం ఉపయోగపడకపోతే రెండో రోజు జస్ట్ మార్నింగ్ పీచి పింక్ స్లిప్ ఇచ్చేస్తున్నాయి, బయటికి వెళ్ళి కొడుతున్నాయి. అలాంటి ప్రైవేటు కంపెనీల్లో ఈ రోజు వచ్చి రేపు పోయే ఉద్యోగంలో రిజర్వేషన్ వల్ల ఏం ప్రయోజనం ఉంటుంది? కాంగ్రెస్ పార్టీ పాతకాలపు రాతి యుగం లాంటి ఆలోచనలు ఇంకా బయటికి తీసుకొస్తుంది. 370 ఆర్టికల్ని తను పునరుద్ధరిస్తాను అధికారంలోకి వస్తే అంటుంది. ముస్లిం బుజ్జగింపు రాజకీయాలతో కర్ణాటకలో అధికారంలోకి వచ్చి అడ్డగోలు హామీలు ఇచ్చి అమలు చేయలేక నానా ఇబ్బందులు పడుతూ ఉంది. ఇప్పుడు ఇది ఒక కొత్త అంశం. ఇది ఏమాత్రం సాధ్యం కాని వ్యవహారం. ఈరోజు కంపెనీలన్నీ కూడా చాలా మోడర్నైజేషన్ అయిపోయినాయి. పెర్ఫార్మెన్స్ చేయని వ్యక్తులు ఎవరు కూడా ప్రైవేట్ కంపెనీల్లో ఉండలేరు. కేవలం ఇది ఎన్నికల ఎత్తుగడ.